అంటే ప్రకృతిలో వచ్చేటటువంటి ఉపద్రవములను నివారించడానికి పరదేవతయే వృక్షరూపంలోకి ప్రవేశించి దాని గుండా తన యొక్క అనుగ్రహాన్ని ప్రసరించి లోకమును రక్షిస్తూ ఉంటుంది. బాహ్యంలో చెట్టుని చూడరు, ఆ కాలమునందు చెట్టు యొక్క ఫలస్వరూపంగా లోకాన్ని రక్ష చేసేటటువంటి ఆ శక్తి వెనక భగవత్ తత్వాన్ని చూడడం సనాతన ధర్మానికి ఉన్న గొప్పతనం. ఎందుకంటే ఉసిరి చెట్టుని అక్కడే పెట్టి పక్కన కుంకుడు చెట్టు విత్తనం పెడితే కుంకుడు చెట్టు కుంకుడుకాయే కాస్తుంది, ఉసిరి చెట్టు ఉసిరికాయే కాస్తుంది. ఉసిరి చెట్టు ఉసిరికాయే కాసేటట్టుగా నేను నిర్ణయించలేదు. ఆ భూమి సారంతోటే అది ఉసిరికాయ కాసేటట్టు, శరదృతువులోనే అది కాసేటట్టు నేను నిర్ణయించలేదు. అది భగవంతుని యొక్క నిర్ణయం. ధాత్రి అని పిలుస్తారు. ఆ ఉసిరి పేదవారి పాలిట అమృతభాండము అని దానికి ఒక పేరు. ఈ శరదృతువులో ఆరోగ్యపరంగా ఎన్ని రకాలైనటువంటి సమస్యలు వచ్చేటటువంటి అవకాశం ఉంటుందో అన్ని రకాల సమస్యలకి కూడా విరుగుడు ఎక్కడుంటుంది అంటే ఒక్క ఉసిరికాయలోనే ఉంటుంది. అందుకే ఇప్పటికీ ఆ పెద్దలు ఒక మాట అంటూ ఉంటారు, భర్తని రక్షించుకోవాలనేటటువంటి లక్షణం కలిగినటువంటి ప్రాజ్ఞురాలైన భార్య కార్తీక మాసం అంతా ఆదివారాలు విన ఉసిరికాయతో కూడుకున్న భోజనాన్నే భర్తకి పెడుతుంది అంటూ ఉంటారు. ఎందుచేత అంటే అది ఆయువుని కాపాడుతుంది. ఈ ఋతువులో ఏ మూడు రకములైనటువంటి దోషములు, వాతము, పిత్తము, అలాగే వేడి, ఈ మూడిటిని కూడా నివారించి ఆరోగ్యంగా ఉండేటట్టుగా చేయగలిగినటువంటి శక్తి దేని ఎందు ఉంది అంటే ఉసిరికాయలో ఉంది. వృద్ధాప్యం వచ్చిన తరువాత నియమబద్ధంగా ఉసిరికాయని సేవించి తాను యవ్వనంలో ఉన్న శక్తిని తిరిగి పొందగలిగాను అని చ్యవన మహర్షి నిరూపించి చూపించాడు. అంత గొప్పది. అందుకే ఈ కాలమునందు మిగిలినటువంటి వృక్షములతో పాటుగా, అంటే మిగిలిన వృక్షములంటే నా ఉద్దేశంలో ప్రతిరోజు పూజలు అందుకునేది తులసి. అటువంటి తులసితో పాటుగా ప్రత్యేకమైనటువంటి పూజ కార్తీక మాసంలో దేనికి అంటే ధాత్రి పూజ, ఉసిరికి పూజ చేస్తారు. ఉసిరికి చేసేటటువంటి పూజ కూడా సామాన్యంగా ఉండదు. కార్తీక మాసంలో ఉసిరి చెట్టుకు చేయవలసినటువంటి పూజ యొక్క కల్పాన్ని ప్రత్యేకంగా ధర్మసింధు లాంటి గ్రంథాలు మనకి తెలియచేసాయి. ఉసిరి చెట్టు ఎక్కడ ఉంటుందో అక్కడికి వెళ్ళి ఆ ఉసిరి చెట్టు దగ్గర నిలబడి దాని యొక్క మొదట్లో ఇంత పసుపు కుంకుమో అక్షతలో సమర్పించి ఉసిరి చెట్టుని ప్రార్థన చేస్తూ కొన్ని మాటలు చెప్తారు.
ఇక్కడ మీరు ఒక విషయం గమనించాలి. యజుర్వేదంలో కూడా రుద్రాధ్యాయంలో ఒక మాట అంటారు, నమో వృక్షేభ్యో హరికేశాయోపవీతినే పుష్టానాం పతయే నమో నమో అంటారు. ఈ చెట్టు రూపంగా ఉన్న శివుడికి నమస్కారం, చెట్టు ఆకులుగా ఉన్న శివుడికి నమస్కారం, చెట్టు ఆకులలో ఆకుపచ్చతనంగా ఉన్న శివుడికి నమస్కారం అంటారు. అలా ఈ ధాత్రి రూపంలో ఉన్నటువంటి ఈ ఉసిరి చెట్టు ఉందే, ఇది చెట్టు అని నేను అనుకోవట్లేదు, ఇది పరదేవత. పరదేవత అయి ఈ కాలంలో ఎన్ని ఉపద్రవాలు వస్తాయో అన్ని ఉపద్రవాలకి విరుగుడు కూడా ఈ చెట్టులోంచి వస్తోంది. అంటే అమ్మవారే ఈ చెట్టు రూపంలో నిలబడి అనుగ్రహాన్ని కురిపిస్తోంది. ప్రత్యేకించి శరదృతువులో కార్తీక మాసంలో ఇంత అనుగ్రహాన్ని వర్షించేటటువంటి ఈ చెట్టు లోపల పరదేవతయే ఉండి ఇదిగో ఇలా అనుగ్రహిస్తోంది. అందుకే మొట్టమొదటనే ఏం చెప్తారంటే ధాత్రీదేవి నమస్తుభ్యం సర్వపాపక్షయంకరి పుత్రాం దేహి మహాప్రాజ్ఞే యశోదేహి బలంచమే. ఆ ఉసిరి చెట్టు దగ్గరికి వెళ్ళి నమస్కరించి మనం చెప్పవలసినటువంటి విషయాన్ని ఋషి దార్శనికుడై మన కొరకని మనం ఆ సమయంలో చెప్పలేకపోతామేమోనని ఆయనే మనకి అందించినటువంటి విశేషం. మేధాం ప్రజ్ఞాంచ సౌభాగ్యం విష్ణుభక్తించ శాశ్వతీం నీరోగం కురుమాం నిత్యం నిష్పాపం కురు సర్వదా. ఇది ఉసిరి చెట్టు దగ్గర కార్తీక మాసంలో తప్పకుండా చెప్పండి. ఒకవేళ ఎవరి ఇంటిలోనైనా ఉసిరి చెట్టు ఉందనుకోండి, వాళ్ళంత భాగ్యవంతులు ఎవరు ఉండరు. ఎందుకో తెలుసా? వాళ్ళు ఎక్కడికి వెళ్ళవలసిన అవసరం లేకుండా ఇంట్లో పూజా మందిరంలో ప్రతిరోజు గృహదేవతల్ని ఆరాధించిన తర్వాత కార్తీక మాసంలో చక్కగా ఉసిరి చెట్టు దగ్గరికి వచ్చి ఈ శ్లోకాలు చెప్పవచ్చు. అందులో ఒక మాట అంటారు, అమ్మా ధాత్రీదేవి నమస్తుభ్యం. దేవి అంటే దివు ప్రకాశించున్నది, నాకు కనపడకుండా లోపల పరదేవతానుగ్రహం ఉంది, అది ఈ మాంసచక్షువునకు గోచరం కాకపోవచ్చు. అమ్మలో అమ్మతనం ఉన్నట్టు, నాన్నగారిలో నాన్నతనం ఉన్నట్టు, గురువుగారిలో అభ్యున్నతి శక్తి ఉన్నట్టు, భగవంతుని యందు అనుగ్రహ శక్తి ఉన్నట్టు ఈ ధాత్రీ వృక్షమునందు పరదేవతానుగ్రహము నిబిడీకృతమై ఉన్నది. అటువంటి ధాత్రీదేవి నీకు నేను నమస్కరిస్తున్నాను. అమ్మా, నువ్వు అపారమైన శక్తి కలిగిన దానివి, నా సర్వ పాపములను క్షయించేయి. సర్వపాపక్షయంకరి. పాపమన్న మాటకు అర్థం జాగ్రత్తగా అర్థం చేసుకుని అభ్యున్నతిలోకి రావాలి అనుకున్నప్పుడు ఏ పనులు చెయ్యవద్దని పరమేశ్వరుడు చెప్పాడో ఆ పనులు చెయ్యడం, అటువంటి పనులు చెయ్యాలన్న ఉత్సాహం నాకు కలగడం, అటువంటి పనులు చెయ్యడం దోషం. కానీ అమ్మా, ఏ కారణం చేతనో ఏ లౌల్యానికో చేశాను, ఆ దోషాన్ని తొలగించు. తొలగించి ఇకపైన నాకు అటువంటి అనురక్తి కలగకుండా ఏ పనులు చెయ్యమని నువ్వు చెప్పావో ఆ పనులు చెయ్యడంలో నాకు ఉత్సాహం కలిగేటట్టు చెయ్యి. సర్వపాప క్షయంకరి పుత్రాం దేహి, నాకు వంశం నిలబడాలి, నేను కన్యాదానం చెయ్యాలి, అందుకని నాకు కొడుకుని కూతుర్ని, కొడుకుంటే మనవణ్ణి మునిమనవల్ని, అమ్మా నా వంశం నిలబడేటట్టు అనుగ్రహించు. అంటే ఇప్పుడు మీరు ఒక్క విషయం గమనించండి, ఋషికి అనవసరపు విషయాలు చెప్పవలసిన అగత్యం లేదు. ఆయన బిరుదులు కోరుకోలేదు, ఆయన సన్మాన పత్రాలు కోరుకోలేదు, ఆయన తాంబూలాలు కోరుకోలేదు, ఆయన సభలన్నింటికీ వెళ్ళి మాట్లాడాలని కోరుకోలేదు. ఆయన ఒకే ఒక ఉద్దేశ్యం, లోకాన్ని అనుగ్రహించడం. అటువంటి ఋషిప్రోక్తమైన విషయముల యందు కూడా దోషం పట్టే ప్రయత్నం చెయ్యడం సంస్కారహీనత్వం. అందుకే ఋషి దార్శనికుడై మనకు అందిస్తున్నాడు. మనమేది చూడలేకపోయామో దాన్ని చూడగలగడం ఋషి యొక్క గొప్పతనం. కాలమునందు, దేశమునందు, వాతావరణమునందు, ప్రకృతి యందు ప్రకటనమయ్యేటటువంటి భగవద్విభూతిని ఆయన లెక్కగట్టగలడు. 3 రోజుల తరువాత సముద్రంలో ఏర్పడేటటువంటి అల్పపీడనాన్ని ఒక రాడార్ ఎలా కనిపెడుతుందో, ప్రకృతిలో ఏ ఏ పదార్థముల నుండి భగవద్విభూతి వ్యక్తమవుతోందో కనిపెట్టగలిగినటువంటి శక్తి ఋషి ఎందున్నది. ఒక రాడార్ యందు ఆ శక్తి ఉన్నది అని నువ్వు అంగీకరించగలిగితే ఒక ఋషి యందు కూడా అటువంటి శక్తి ఉంటుంది అని అంగీకరించాలి. అది ఆయన మేధస్సు. నాకు లేదు కాబట్టి ఆయన ఎందు ఉండదు అని అనకూడదు. నేను ఐఏఎస్ చదువుకోలేదు కాబట్టి ఐఏఎస్ చదువుకున్న వాళ్ళు ఉండరు అంటే ఎంత దారుణమో, నాకు ఆ శక్తి లేదు కాబట్టి ఋషి చెప్పినది తప్పు అనడం అంతే తప్పు. కాబట్టి ఆ ఉసిరి చెట్టు ఎందు పరదేవతానుగ్రహము ప్రస్ఫుటమయ్యున్నది. కాబట్టి అమ్మ నువ్వు నా వంశాన్ని నిలబెట్టగలవు, కాబట్టి పుత్రాం దేహి, నాకు బిడ్డల్నియ్యి. అంతేకాదమ్మా, దానితో పాటుగా తల్లి మంచి పనులు చేసినవాడు అన్న కీర్తిని నాకి, అంటే నా మనసులోంచి మంచి పనులు చెయ్యాలన్న సంకల్పాలు కలగాలి. ఆ మంచి పనులు చెయ్యడానికి నేను దృఢదీక్షతో నిలబడాలి. మహాత్మా గాంధీ గారంతటి వారు తన జీవిత చరిత్రలో రాసుకున్నారు, అసలు జీవితంలో ఎక్కువ రాళ్ల దెబ్బలు ఎవరు తింటారు అంటే మంచి పనులు చేద్దామని ఎవడు నడుం కట్టుకుంటాడో వాడికే ఎక్కువ రాళ్ల దెబ్బలు తగులుతాయి.
చెడ్డ పనులు చేద్దామనుకున్నవాడు వాడి బతుకే అంతా అని వదిలేస్తారు. కానీ మంచి పనులు చేద్దామని నిలబడిన వాడు ఉంటాడే, వాడికే రాళ్ల దెబ్బలు ఉంటాయి. నేను నా జీవితంలో మంచి పని చేద్దామనుకున్న నాడు మొట్టమొదట జీవితంలో తెలుసుకున్న ప్రథమ సత్యం ఇదే అని రాసుకున్నారు గాంధీ గారు. కాబట్టి తల్లి, నాకు ఒక మంచి సంకల్పం కలగచ్చు, కానీ దాన్ని ఆచరణలోకి తీసుకొద్దామంటే ఎన్నో వ్యతిరేక శక్తులు బయలుదేరుతాయి. వాటి గురించి పట్టించుకోకుండా ముందుకెళ్లడం మొదటి లక్షణం. పట్టించుకోకుండా ముందుకెళ్ళి మంచికి నిలబడగలిగినటువంటి ధృతి నిలబడి కీర్తివంతుడు కావడం నీ అనుగ్రహం చేత కలగాలి. లేకపోతే నాకెందుకు ఈ గొడవంతా అని వదిలిపెట్టేయచ్చు. అలా వదిలిపెట్టేయకుండా నిలబడగలిగినటువంటి ధృతిని నాకి, ఆ కీర్తిని నాకి, వాడిలా బ్రతకండి అని మా ఇంట్లో వాళ్ళు చెప్పుకోవాలి. అమ్మా నన్ను అటువంటి యశోవిరాజితుణ్ణి చెయ్యి. అంతేకాదు, ప్రజ్ఞాం మేధాంచ సౌభాగ్యం, నాకు ప్రజ్ఞని, మేధస్సుని, సౌభాగ్యాన్ని, అన్నిటికన్నా అమ్మా నాకు విష్ణుభక్తించ శాశ్వతీ, శాశ్వతమైనటువంటి విష్ణుభక్తిని నాకు అనుగ్రహించు. తల్లి, నీరోగం కురుమాం నిత్యం, నా శరీరము రోగము లేకుండా ఉండేటట్టుగా చూడు. శరీరమునకు రోగం ఉండకూడదు, మనసుకి నిరుత్సాహం ఉండకూడదు. ఎంత ఆరోగ్యవంతమైన శరీరం కానివ్వండి, మంచి శ్రేష్టమైన ఆహారం తింటాను, ప్రతిరోజు ఒక గంట సేపు వ్యాయామం చేస్తాను, ఆరోగ్యంతో ఉంటాను. ఏం చేస్తావు ఆ ఆరోగ్యవంతమైన శరీరంతో? ఏమీ చెయ్యను, ఇంట్లో కూర్చుంటాను, ఏవో అక్కర్లేని కబుర్లన్నీ మాట్లాడుతూ ఉంటాను. ఇప్పుడు ఆ శరీరం వల్ల ఎవరికి ఉపయోగం? సమాజానికి ఏమిటి ఉపయోగం? ఇంకొకడు ఉన్నాడు, శరీరం దేనికి సహకరించదు, కానీ ఆయన మనసుకి మాత్రం ఉత్సాహం ఉంది. అలా డేకుతోనో పాకుతోనో ఏదో ఒక మంచి పని చేస్తూ ఉంటాడు. మనసు జవంతో ఉండి ఉత్సాహంతో ఉండి శరీరం సహకరించకపోయినా తగినన్ని పనులు చేయలేడు. శరీరం మంచి ఆరోగ్యంగా ఉండి మనసు ఉత్సాహంతో సత్సంకల్పములతో లేకపోయినా సమాజమునకు హితం ఉండదు. అందుకే మనసు ఉత్సాహంతో ఉండాలి, శరీరము ఆరోగ్యంతో ఉండాలి. అమ్మా ఇవి నువ్వు నాకు అనుగ్రహించు. ఎవరిని అడుగుతున్నారు? ఉసిరి చెట్టును అడుగుతున్నారు. ఉసిరి చెట్టును అడిగి 108 నామాలో సహస్రనామాలో సాధారణంగా దేవతలకి చెప్తారు. కానీ ఉసిరి చెట్టు దగ్గరికి వెళ్ళి నిలబడినప్పుడు కూర్చుని చెప్పాలని కూడా నియమం లేదు. 21 నామములు చెప్పాలి. ధాత్రీ నమః, కాంత్యై నమః, శాంత్యై నమః, మేధాయై నమః, కళ్యాణ్యై నమః, విష్ణుపత్న్యై నమః, మహాలక్ష్మీ నమః, ప్రకృత్యై నమః, కమలాయై నమః, రమాయై నమః, అబ్ధిసంభవాయై నమః, పద్మసంభవాయై నమః, సావిత్ర్యై నమః, గాయత్ర్యై నమః, విశ్వరూపాయై నమః, సుధృత్యై నమః. ఇటువంటివి 21 నామాలు ఉన్నాయి. ఆ 21 నామములు చెప్పి 8 ప్రదక్షిణములు చెయ్యాలి. ఒక ప్రదక్షిణం కాదు, 8 సార్లు ప్రదక్షిణం చెయ్యాలి. కార్తీక మాసం మొత్తం మీద ఒక్కసారైనా నువ్వు ఉసిరి చెట్టుకి 8 దీపములుంచు అన్నారు. ఏమిటి 8 దీపములు అంటే 8 దిక్కుల యందు 8 దీపములు పెట్టాలి. 8 దీపముల మధ్యలో వెలుగుతూ ఉంటుంది ఆ ఉసిరి చెట్టు. అంటే అష్టదిక్పాలకుల చేత సేవింపబడుతున్నటువంటి పరదేవతా స్వరూపంగా నీవు నమస్కరిస్తే, అటువంటి సంస్కారము మన యందు నిలబడితే ఆ ఋతువునందు ప్రకృతి శక్తి స్వరూపిణి అయినటువంటి ఆ తల్లియే అనుగ్రహించగలదు కనుక మనందరినీ కూడా కాపాడుతుందని 8 దిక్కులా 8 దీపములుంచి దీపపు సమ్మె మీద కొద్దిగా పసుపో కుంకుమో అక్షతలో వేసి 8 దిక్కులా వెలుగుతున్నటువంటి దీపముల మధ్య ఉన్నటువంటి ఉసిరి చెట్టుకి నమస్కరిస్తారు. ఇది ధాత్రి పూజ అని ప్రత్యేకంగా కార్తీక మాసంలో అమ్మవారి యొక్క అనుగ్రహ విశేషం ద్వారా తమని తాము రక్షించుకోవడానికి చేస్తారు. అటువంటి పరమాత్మ అందములకు అందమైతే చారు తులసీదళదామ ఎలా అన్వయం అవుతుంది? తులసికి ఒక లక్షణం ఉంది. తులసి లక్ష్మి యొక్క స్వరూపం. తులసి ఈ భూమి మీద పుట్టినటువంటిది మొట్టమొదట ఎక్కడి నుంచి పుట్టింది అంటే బీజము నుంచి వచ్చింది కాదు తులసి చెట్టు. తులసి చెట్టు గింజల్లోంచి రాలేదు. తులసి చెట్టు వృంద అనబడేటటువంటి మహాపతివ్రత యొక్క శరీరము దగ్ధమైనప్పుడు ఏర్పడినటువంటి బూదిలోంచి విత్తనాలు చేశారు బ్రహ్మగారి యొక్క అనుగ్రహం చేత. ఆ విత్తనములను చల్లితే అందులోంచి తులసి పుట్టింది. అందుకే అసలు తులసి కారణజన్మురాలు, లక్ష్మియే తులసిగా వచ్చింది. తులసికి ఒక్కదానికే ఒక లక్షణం ఉంది లోకంలో. తులసి సమస్త పాపములను హరిస్తుంది. ఎందుచేత హరిస్తుంది అంటే దాని గురించి పురాణంలో ఒక మాట ఉంది. యన్మూలే సర్వతీర్థాని యన్మధ్యే సర్వదేవతైః యదశ్రీ సర్వవేదేషు తులసీత్వం నమామ్యహం అని. అది తులసి యొక్క గొప్పతనం. యన్మూలే సర్వతీర్థేషు, తీర్థములు అని ఉంటాయి లోకంలో. అసలు తీర్థయాత్రకు వెళ్ళామండి అంటారు. తీర్థయాత్ర అన్న మాటకు అర్థం ఏంటంటే మీరు దేవాలయానికి వెళ్ళి ఒక దేవాలయంలో ఉండేటటువంటి మూర్తిని మీరు దర్శనం చేసి వచ్చారనుకోండి, మీకు ఎంత పుణ్యం పడింది అని అడిగితే చెప్పడం చాలా కష్టం, చాలా తక్కువ పుణ్యమే పడుతుంది. నన్ను నమ్మండి, యథార్థం చెప్తున్నా. అదేం పెద్ద పుణ్యమేం పడిపోదు. అందుకే దేవాలయం లోపల ఉన్నటువంటి మూల విరాట్ని పరిస్థితి చాలా ఒత్తిడైతే, చాలా ఒత్తిడైపోయి లోపలికి వెళ్ళి దర్శనం చేసుకునేంత సమయం దొరకకపోతే లోపలికి వెళ్ళి దర్శనం కూడా చేసుకోక్కర్లేదు, మినహాయింపించింది శాస్త్రం. విమానమూర్తిని చూసి వచ్చేస్తే చాలు. విమానం అని ఉంటుంది పైన, ఆ విమానాన్ని బట్టి దేవాలయాన్ని చెప్తారు. ఆ విమానానికి మళ్ళీ పేరు ఉంటుంది. తిరుమలకైతే ఆనందనిలయం, కంచికైతే ప్రణవాకార విమానం అంటారు. స్నానం చేయకుండా రాకూడదు. నేను మొన్న వెంకటాచలం వెళ్ళాను. స్వామిని తీర్థస్నానం కోసం పెడతారు. సమస్త తీర్థములలో ఉన్నటువంటి శక్తి ఎక్కడ నిలబడుతుందంటే తులసి కోట యొక్క మొదట్లోకి వచ్చి నిలబడుతుంది. తులసి మొక్క వేశాననుకోండి, నేను తులసి మొక్క వేసినప్పుడు తులసి మొక్క పైకి లేచినప్పుడు చుట్టూ ఉన్న మట్టి ఉంటుంది చూశారు, ఆ మట్టి ఎందు సమస్త తీర్థముల యొక్క సారం ఉంటుంది. ఎందుకు ఈశ్వరుడు ఆ మినహాయింపిచ్చాడో తెలుసా? శాస్త్రంలో ఒక మర్యాద ఉంది, ప్రాణం పోయేటప్పుడు భయపడవద్దు అని. వెళ్ళిపోవాలి తప్పదు, శరీరం విడిచిపెట్టాలి. ప్రాణం లేచిపోతున్నాయి ప్రాణాలు, శరీరం పడిపోతోందని అనుమానం వస్తే చడి చప్పుడు లేకుండా వెళ్ళి తులసికోట దగ్గర కూర్చోమ్మని చెప్పింది. తులసికోట దగ్గర కూర్చుని తులసికోట మొదట్లో ఉన్నటువంటి మన్ను నల్లపూసంత చేసుకుని ముందు నోట్లో వేసేసుకోవాలి. అలా వేసుకుంటే ఏమవుతుందంటే ఆ క్షణం వరకు చేసిన పాపములు నశించిపోతాయి, తీర్థస్నానం అయిపోయింది. ఈ బ్రహ్మాండములలో ఉన్న సమస్త తీర్థముల ఎందు గ్రుంకులిడ్డాడు. ఇప్పుడు తులసి కోటను ఒకసారి ముట్టుకుంటాడు ఇలా చెట్టుని. ఎందుకో తెలుసా? యన్మూలే సర్వతీర్థాని యన్మధ్యే సర్వదేవతైః. 33 కోట్ల మంది దేవతలు తులసి చెట్టు కొమ్మల మధ్యలో సూక్ష్మ రూపాలలో ఉంటారు. అందుకని తులసి చెట్టు మధ్యలో ఇలా చెయ్యి వేస్తే, అన్ని వేళలా వెయ్యమని కాదు నా ఉద్దేశ్యం, ఇలా చెయ్యి వేస్తే ప్రాణోత్క్రమణ సమయమునందు చెయ్యి వేస్తే 33 కోట్ల మంది దేవతల్ని స్పృశించాడు అని ఇస్తారు ఫలితం. అలాగే యదశ్రీ సర్వవేదేషు, తులసి చెట్టు దగ్గరికి వెళ్ళి మీరు తల వంచి ఇలా నమస్కరించారనుకోండి, వేదమాతకి నమస్కరించినట్టు. వేదమాత తులసి చుట్టూ ఉండేటటువంటి ఆవరణంగా గాలిగా ఉంటుంది. కాబట్టి తులసీ త్వం నమామ్యహం, అటువంటి ఓ తులసి నీకు నమస్కరించుచున్నాను. తులసి లక్ష్మీదేవి యొక్క మారు రూపు. కదులుతూ లక్ష్మీదేవిని చూడాలి అంటే తులసి చెట్టునే చూడాలి. అందుకే తులసికి ఉండే లక్షణం ఏమిటంటే అలక్ష్మీ స్వరూపాన్ని లోపలికి రానివ్వదు.
అలక్ష్మి, అలక్ష్మి అంటే లక్ష్మిని బయటికి వెళ్ళిపోయేటట్టుగా చేస్తాయి. లక్ష్మిని బయటికి వెళ్ళిపోయేటట్టుగా చేసేవేవి ప్రధానంగా ఏవి చేస్తాయంటే ఉగ్రభూతములు చేస్తాయి. భూతప్రేత పిశాచాదులు ఉంటాయి చూశారు, అవి చేస్తాయి. అవి మా ఇంట్లోకి ఎందుకు వస్తాయండి అని మీరు అనుకుంటున్నారేమో, అందరిళ్లలోకి వస్తాయి. నేను చెప్పట్లేదు, శాస్త్రం చెప్పింది. అది లేకపోతే మరి పూజ మొదలు పెట్టగానే ఉత్తిష్టంతు భూత పిశాచాహ అని ఎందుకంటున్నారు? ఉత్తిష్టంతు అంటే లేచిపోండి, భూత పిశాచాహ ఓ భూత పిశాచములారా లేచిపోండి అని చెప్తున్నారా లేదా పూజలో? అక్కడ లేకపోతే లేచిపోండి అని ఎలా చెప్తారు? పూజా మందిరంలో భూత పిశాచాలు లేకపోతే ఎందుకన్నారా మంత్రం? ఎందుకు వస్తాయో తెలుసా? అవి యజమాని వృద్ధిలోకి రాకూడదని వస్తాయి. యజమాని వృద్ధిలోకి రాకుండా అవి ఎలా చేస్తాయో తెలుసా? సూర్యోదయాత్ పూర్వం నిర్మాల్యం అవి తీసేస్తాయి. మానసికంగా మీరు నిన్న పూజ చేసిన పువ్వుల్ని సూర్యోదయం తర్వాత భగవంతుడి పాదాల మీద ఉండకూడదు. అందుకని ధర్మపత్ని భార్య ఎందుకుంటుందో తెలుసా? భర్త ఏ కారణం చేతనైనా తెల్లవారకట్ట పూజామందిరంలోకి వెళ్ళలేదనుకోండి, కొన్నాళ్ళు వెళ్ళాడు ఆయన పాపం, తెల్లారకట్ట వెళ్ళి చేసేవాడు. ఆయన కర్మ, ఏ షుగరో వచ్చింది, వెళ్ళాలి వాకింగ్కి తప్పదు, లేకపోతే ఆరోగ్యం నిలబడదు. ఇప్పుడు ఆయన వెళ్ళొచ్చి స్నానం చేసే లోపల సూర్యోదయం అవుతుంది. సూర్యోదయం అవడానికి ముందు వెళ్ళొచ్చి స్నానం చేసి వచ్చి ఎలా వెళ్తాడు? అంత కటిక చీకట్లో కుక్కల మీద పడిపోయి వాళ్ళ అయిపోను. అప్పుడు ఎవరు చేస్తారంటే ధర్మపత్ని చేస్తుంది. ఆవిడ స్నానం చేసి నిర్మాల్యం తీసేస్తుంది. అలక్ష్మిని వచ్చేట్టు చేస్తాయి ఉగ్రభూతాలు. అవి రాకుండా ఒకవేళ ధర్మపత్ని కూడా సూర్యోదయానికి ముందర లేచి తీయలేకపోయిందనుకోండి, వాటిని ఇంట్లోకి రాకుండా ఆపగలిగింది ఎవరో తెలుసా? తులసి కోట ఒక్కటే. తులసి కోట ఉందనుకోండి రావు. ఇక తులసి కనపడిందా వెళ్ళిపోతాయి అవి. తులసి లక్ష్మీస్వరూపిణి. అందుకే తులసి ఉన్న ఇంట్లోకి ప్రవేశించవు కాబట్టే పూర్వం ఎప్పుడైనా సరే రాజద్వారం దగ్గర నిలబడితే లోపల ముందు తులసి కోట కనపడేటట్టుగా పెట్టేవారు. తలుపు ఇలా తీశారనుకోండి, వాటి దృష్టి ఎదురుగుండా ఉన్న వాటి దృష్టి తులసి కోట మీద పడుతుంది. అంత పెద్ద తులసి కోట ఉండేది లోపల. ఆ తులసి కోట కానీ ఎదురుగుండా ఉందనుకోండి, మీరు లోపలికి రావాలంటే ముందు తులసి కోట చూస్తే తప్ప ఇంకోటి కనపడదనుకోండి లోపలికి వచ్చే ముందు, ఉగ్రభూత ప్రవేశం ఉండదు. ఆ ఇంట శక్తి నిలబడుతుంది. కారణం ఏమంటే ఆ తులసికి ఉండేటటువంటి శక్తి అటువంటిది. కాబట్టి ఆ తులసి గురించి చెప్తూ ఒక మాట అంటారు, ఆమె కళ్యాణి అని ఆవిడికి పేరు. కళ్యాణి అంటే సమస్త శుభములనిస్తుంది తులసి చెట్టు, అలాగే సమస్త భద్రములనిస్తుంది తులసి చెట్టు. అందుకే ఇప్పటికీ ప్రాణోత్క్రమణం అయిపోతోంది, ఆయనంతా ఆయన తులసి కోట దగ్గరికి వెళ్ళకపోతే కనీసం తులసి నీళ్లు పొయ్యండి అని తులసి నీళ్లు పోస్తారు. ఇంకొక నీళ్లు ఇంకొక నీళ్లు పొయ్యరు, తులసి నీళ్లు పోస్తారు. అలా మట్టి తినడానికి అధికారమున్నది, పత్రం తినడానికి అధికారమున్నవి రెండే, ఒకటి తులసి, రెండు మారేడు. అసలు నేను సరిగ్గా క్రమంలో చెప్పాలంటే ముందు మారేడు, వెనక తులసి. అంత గొప్పది తులసి చెట్టు. తులసి ఆరోగ్యానికి కూడా అంత అవసరం. పూర్వం ఇంట్లో ఎప్పుడు తులసి ఎందుకు ఉంచుకునేవారంటే, పైనుంచి వాంతి కానీ కింద నుంచి అతిసారం కానీ జరిగితే ఆపగలిగినది తులసి చెట్టు ఒకటే. వెంటనే తులసి వేసేవారు. చెవి సంబంధమైన ఏదైనా వస్తే తులసి రసం పోసి ఇంద్రియాన్ని కాపాడతారు. ఎందుకంటే చెవి ప్రధానం, చెవియే జ్ఞానమునకు కారణం. ఇప్పుడు ఇక్కడ మీరు కూర్చుని ఏదైనా నా దగ్గర తెలుసుకోవాలి అంటే చెవి ప్రధానం. ఈ చెవిని రక్షించుకోవడానికి తులసి రసం పోస్తారు. ఏదైనా నొప్పో ఏదో వస్తే తులసి రసం పోస్తే చెవిని కాపాడుతుంది తులసి. అంత గొప్పది ఆయుర్వేదంలో. అందుకే తులసి చెట్లు ఉన్న చోట మీరు సాధారణంగా చూడండి, దాన్ని గొంగళి పురుగులు ఇటువంటివి ఆవహించవు. పైగా దానికి నిలవదోషం లేని పువ్వు. యథార్థంగా చెప్పాలంటే మీరు ఇవాళ సాయంకాలం తెచ్చిన పువ్వు రేపు పొద్దున్న పూజ చేయకూడదు. సూర్యోదయానికి వికసించిన పువ్వు తీసుకొచ్చి పూజ చేయాలి. చైతన్య కుసుమ ప్రియా అని పేరు. అలా చేయాలి తప్ప ఇవాళ రాత్రి పువ్వులు కొని రేపు పొద్దున్న పూజ చేస్తానండి అంటే ఆ పూజని పూజగా స్వీకరించారు దేవతలు. ఏదో తప్పక పట్టణాల్లో ఉన్నామండి, కొద్దిగా నీళ్లు జల్లుతాం, అందుకే తద్దోష నివారణార్థం కాసిన నీళ్లు జల్లి పూజ చేస్తాం. ఇప్పుడు నా ఇంట్లో పూల మొక్కలు తెమ్మంటే ఇప్పుడు నన్ను పువ్వులు పూజ చేయమంటే ఎక్కడ చేయను, అలా లేకపోతే అక్షతలు చేయమని చెప్పింది శాస్త్రం. కానీ దానికి బదులుగా ఏదో కాసి నీళ్లు జల్లి ఆ పువ్వులు పూజ చేయడం. తులసికి ఒక లక్షణం ఉంది. అయితే తులసి ఎప్పుడు పడితే అప్పుడు కొయ్యకూడదు. కొన్ని కొన్ని తిథులు ఉన్నాయి, ఆ తిథుల్లో తులసి చెట్టును ముట్టుకోకూడదు, పత్రి కొయ్యకూడదు. ఆ తులసి తెచ్చి ఇంట్లో ఉంచుకుంటే మీరు కొన్నాళ్ల పాటు పూజ చేయొచ్చు, వాటికి నిలవదోషం లేదు. మారేడుకు మరీ ఎక్కువ, అవి ఎండిపోయినా చేయొచ్చు. కాబట్టి ఇన్ని శక్తులు ఉన్నది. అందుకే నమస్తులసి కళ్యాణి నమో విష్ణు ప్రియే శుభే నమో మోక్ష ప్రదేదేవి నమస్సంపత్ప్రదాయకే. ఈ శ్లోకం చెప్పి నీళ్లు పొయ్యాలి తులసి కోటలో. ఎందుకు పోస్తారు అంటే తులసి ఒక్క దాంట్లో తులసి కోటలో నీళ్లు పోశారండి అంటారు ఇళ్లల్లో చూడండి. అలా అనడానికి కారణం ఏమిటో తెలుసా?
అనేకమైనటువంటి చెట్లు ఏడుస్తాయి ఒక ఇల్లు కట్టుకుంటే మనం. ఎందుకు ఏడుస్తాయంటే చెట్లకి ప్రాణం ఉంటుంది. ఆ ప్రాణం కూడా వాటికి ఎలా ఉంటుందంటే అది తొందరగా వ్యానం విడిచిపెట్టదు దాన్ని, అది పట్టుకుంటుంది చెట్టుని. అందుకే పెద్ద పెద్ద చెట్లని కొడితే పూజ చేయకపోతే అక్కడ ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. ఆ చెట్టుని పడగొట్టి కోసి తెచ్చి చిత్రియ పట్టి మనం తలుపులు కిటికీలు పెడతాం, అవి ఏడుస్తాయి. నన్ను ఇలా తీసుకొచ్చి పెట్టాడు, పచ్చగా చెట్టుగా ఉండేదాన్ని నరికి తెచ్చాడని. అవి పడుతున్న బాధ పోవాలంటే వాస్తుహోమం చేసి గృహప్రవేశం చేస్తారు. రామాయణంలో రాముడే చెప్తాడు, దీర్ఘాయుష్మంతుడు కావాలి, ఇంట్లో ఉన్న యజమాని సంతోషంగా ఉండాలి అంటే తప్పకుండా వాస్తుహోమం చెయ్యాలి అని చెప్తాడు లక్ష్మణస్వామితోటి. కాబట్టి ఆ చెట్లకి ఇన్ని చెట్లు నరికి తెచ్చి ఇంట్లో కిటికీలు తలుపులు పెట్టుకున్నటువంటి దోషం విరిగిపోవాలంటే కొన్ని చెట్లు పెంచి నీళ్లు పోయాలి. అన్ని చెట్లు పెంచడానికి నీకు ఇల్లు లేకపోతే తులసి కోటలో ఇన్ని నీళ్లు పోస్తే చాలు. ఇన్ని నీళ్లు పోస్తే అన్ని చెట్లు నరికిన పాపం పోతుంది, ఈ చెట్లు సంతోషిస్తాయి. ఒక్క తులసి చెట్టుకి నీళ్లు పోసాడు చాలు, మేము వీడింటికి కిటికీలుగా తలుపులుగా ఉంటామని కోరుకుంటాయి. అందుకే తులసికి నీళ్లు పొయ్యాలి. ఇళ్లల్లో తులసి కోట ఉంచుకుని తప్పకుండా నీళ్లు పోస్తూ ఉంటారు. నమస్తులసి కళ్యాణి, ఆమె కళ్యాణి, సమస్తమైనటువంటి మంగళములకు కారణము. నమో విష్ణు ప్రియే శుభే, ఆమె విష్ణువుకి ప్రియపత్ని. లక్ష్మియే తులసిగా ఉంటుంది లోకంలో, లక్ష్మీదేవి అంశ. అందుకే బ్రహ్మగారు వరం ఇచ్చాడు. సరే, జలంధరోపాఖ్యానానికి ముందు తులసి యొక్క వృత్తాంతంలో ఆయన ఇచ్చిన వరాలలో ఉంది నువ్వు లక్ష్మీ స్వరూపిణివి అని. కాబట్టి నమస్తులసి కళ్యాణి నమో విష్ణు ప్రియే శుభే నమో మోక్ష ప్రదీదేవి. ఆ తులసి కోట మోక్షాన్ని ఇస్తుంది. ఎందుకు ఇస్తుంది? నేను ఇందాక మీతో చెప్పా. ఇవ్వడానికి కారణం ఏమిటంటే తీర్థములన్నీ దాని మొదట్లోకి వచ్చి నిలబడతాయి. ఎందుకు వస్తాయో తెలుసా? ఒక ఆయనకి చిన్నతనంలో భక్తి వచ్చిందండి. ఆయన తీర్థాలకు వెళ్ళాడు, పుణ్యక్షేత్రాలకు వెళ్ళాడు, స్నానం చేశాడు. ఒక ఆయన సరి అయిన మార్గంలో నడవలేదు. కానీ వయసు ఉడిగిపోయిన తర్వాత తెలుసుకున్నాడు, అరే రే తీర్థం ఎంత గొప్పదిరా, ఎప్పుడు చేయలేదు నేను తీర్థస్నానం, పాడు చేసుకున్నాను రా అని బాధపడ్డాడు. ఇప్పుడు ఎలా మళ్ళీ కిందకి వెళ్ళగలడా? ఓపిక వస్తుందా? వెళ్ళి స్నానాలు చేయగలడా? చేయలేడు. ఆయన ఆర్తి తీర్చడానికే తీర్థములన్నీ తులసికోట మొదట్లో ఉంటాయి. ఇప్పుడు ఆ నీళ్లలో తులసిలో నీళ్లు పోస్తే ఆ మొదట ఉన్న మట్టి అందులోకి వస్తుందా? ఆ నీళ్లల్లో వేళ్ళు పెట్టి ఇలా అనుకున్నాడు అనుకోండి, సమస్త తీర్థ స్నానం చేసినట్టే. అందుకే అంత గొప్పగా శాస్త్రం కిందకి దిగొచ్చింది, అనుగ్రహించారు దేవతలు. తులసి కోట ద్వారా అనుగ్రహించారు, తులసి మొక్క ద్వారా అనుగ్రహించారు.
ఆ తులసి లక్ష్మీ స్వరూపం కనుక శ్రీ మహావిష్ణువు అత్యంత ప్రీతి. తులసి మన అదృష్టం. ఎందుకో తెలుసా? లక్ష్మిని నారాయణునితో చేర్చడం కళ్యాణము ద్వారానే సాధ్యం. లక్ష్మిని నారాయణుడి పక్కకి చేర్చాలనుకోండి, ఎలా? కళ్యాణం చేయాలి, అవునా? లక్ష్మీనారాయణ కళ్యాణం చేస్తే లక్ష్మిని నారాయణుడి పక్కకి సమంత్రకంగా చేరుస్తారు. జీవుడు బ్రహ్మముతో ఐక్యము పొందినట్టు. కళ్యాణం వేరు.